ఒక ఐదు సంవత్సరాలు కరీంనగర్ పార్లమెంటు సభ్యుడిగా ఎక్కడ కూడా ప్రజల మధ్యలో ప్రజా సమస్యల మధ్య లేనటువంటి కాబోయే మాజీ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్కి ఇప్పుడు రైతుల బాధ యాతికి వచ్చింది అటు ఒక పక్క కేసీఆర్ గారు ఇటు పక్క ఈయన నేను అడుగుతాను నిజంగా మీరు దీక్ష చేసే బదులు ఈ దీక్ష ఢిల్లీ చేయమని చెప్తాను నరేంద్ర మోడీ గారు ముందట కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థిస్తుంది మిమ్మల్ని ఈ రాష్ట్రంలో రైతులకు ఇబ్బంది కలుగుతా ఉంది గత వర్షాకాలంలో మన వర్షాలు పల్లె నీటి ఎత్తడుంది గ్రౌండ్ వాటర్ పడిపోయింది దాన్ని కూడా కాంగ్రెస్ కరువు తెచ్చిందనే విధంగా మాట్లాడే వ్యక్తులకు కనీస జ్ఞానం కలగాలని కోరుతూ ఈ యొక్క రైతులను ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం చేసే విధంగా బండి సంజయ్ దీక్ష అక్కడ చేయమని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి విజ్ఞాపన చేస్తూ ఉంది విభజన హామీలు కూడా అమలు చేయని తెలంగాణ విభజనను వ్యతిరేకించిన నరేంద్ర మోడీ గారి దగ్గర ధర్నా చేసి తెలంగాణకు నిధులు తీసుకురా ఇవాళ ఓట్ల కొరకు మొన్నటిదాకా రాముని ఫోటో పెట్టుకున్నారు నరేంద్ర మోడీ ఫోటో పనిచేసారు మళ్ళీ ఇవాళ రైతుల మీద ముసలి కన్నీరు కారుతున్నారు ఇవాళ కళ్ళాల దగ్గర వస్తారు కళ్ళాల దగ్గర రైతులు కన్నీళ్లు పెట్టుకున్నాడు ఎక్కడ వేనో బట్టి సంజయ్ అని అడుగుతా ఉన్నావు ఇలా కేసీఆర్ గారు పొలాల బాట పట్టిండు ఎక్కడికి పోయినావు నాలుగు నెలలు కాళేశ్వరం మునుగుతే కుంగుతే సలహాలు ఇవ్వమంటే ఎక్కడ పోయినావు ఇవాళ రాజకీయాలకు మాత్రమే వినియోగించుకుంటున్నారు కరువును రైతులను రాజకీయంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా వీళ్ళిద్దరిని కూడా రండి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ప్రధానమంత్రి గారి దగ్గర దేశంలో ఇదే ఒక ప్రకృతి వైపరీత్యం దీనికి సహకారం తీసుకురావడానికి మీకు చేతనైతే ప్రభుత్వాలు సహకరించి కేంద్రం మీద చేద్దాం రమ్మని కోరుతా ఉన్న రాజకీయం మానుకోండి రోజు ధర్నాల పేరు మీద దీక్షల పేరు మీద చేసేటువంటి డ్రామాలు ఆస్కర్ అవార్డు గ్రీతం ఎట్లయినా డ్రామా ఆర్టిస్టు మళ్ళీ ఎన్నికలు రాగానే ఇటువంటి చేసిన స్టార్ట్ అవుతుందని ముందే చెప్పినాం స్టార్ట్ అయింది దీన్ని ప్రజలు గమనించాలని కూడా